జాతీయ బాలికల దినోత్సవ సందర్భంగా బాలికలందరికీ నా ఆశీస్సులు. అనంతపురం జిల్లాలో జిల్లా కలెక్టర్ గారి ఆదేశం మేరకు బేటీ బచావో బేటీ పడావోలో భాగంగా స్ట్రెంగ్థనింగ్ సెల్ఫ్స్ అనే కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అసిస్టెంట్ కలెక్టర్ శ్రీ వినూత్న మేడం గారు ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. అనంతపురం జిల్లాలో నూరు పాఠశాలల్లో యాభై వేల మంది పిల్లలకు కరాటే నేర్పించడం వల్ల వాళ్ళలో ఆత్మవిశ్వాసము పెరగడమే కాకుండా వాళ్ళలో ఒక క్రమశిక్షణ అనేది ఏర్పాటు అవుతుంది. పిల్లలు తమ సమస్యలను శారీరకంగా, మానసికంగా తమ సమస్యలను తామే ఎదుర్కోవాలనే ఉద్దేశంతో అసిస్టెంట్ కలెక్టర్ గారు ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మనము పిల్లలకు గర్ల్స్ సేఫ్టీ అనేది నేర్పించడం జరుగుతుంది, కరాటే నేర్పించడం జరుగుతుంది. అలాగే కళాజాతాల ద్వారా పిల్లలకు వాళ్ళకు సంబంధించిన, అంటే పిల్లలు పుట్టినప్పటి నుండి, ఆడపిల్లలు పుట్టినప్పటి నుంచి వాళ్ళు వృద్ధులయ్యే వరకు ప్రభుత్వము కల్పిస్తున్నటువంటి సంక్షేమ పథకాలేంటి, చట్టాలేంటి అనేది పిల్లలు ఇక్కడ స్కూల్స్లో తెలుసుకోగలుగుతారు. దీనివల్ల వాళ్ళు భవిష్యత్తులో తమ జీవితాన్ని, తమకు ఎదురయ్యే సమస్యలను సామాజికంగా వాళ్ళు ఎదుర్కోగలుగుతారు. కాబట్టి ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మన జిల్లా కలెక్టర్ గారికి, శ్రీ అసిస్టెంట్ కలెక్టర్ గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.